నాకేమివ్వని అడుగుతుంది? నాకు మగబిడ్డనివ్వయ్యా చాలు ఈ జీవితానికని మాట్లాడుతుంది. ఒకసారి ఆగుదాం మనం. మగబిడ్డనే ఎందుకు అడుగుంటుంది ఆవిడ? ఏ ఆడపిల్ల పుట్టిందనుకోండి, అమ్మ అనే పిలుపు దూరం అయిపోద్దా? అవుతుందా? అవ్వదు. ఇప్పుడు మగబిడ్డ పుట్టినా తల్లే అవుతుంది, ఆడబిడ్డకు జన్మనిచ్చినా తల్లే అవుతుంది. తల్లి అనే పిలుపు అలాగే ఉండిపోద్ది. మరి అలాంటప్పుడు మగబిడ్డనే నాకు ఇవ్వని ఎందుకు అడగాలి? ఆడబిడ్డని అడగొచ్చు కదా, లేదా ఎవరిని అడగకుండా నాకు బిడ్డనివ్వని కోరుకోవచ్చు కదా. కానీ మగబిడ్డనే ఎందుకు కోరుకుంది? మనం అనుకోండి, ఎందుకు అడుగుతాం మగబిడ్డని? పెళ్ళైన ఒక సంవత్సరానికి పాస్టర్ గారి దగ్గరకు వచ్చి మనం ఏమని ప్రార్థన చేయించుకుంటాం? అయ్యా మా ఇంట్లో ఫస్ట్ ఫస్ట్ ఎవరు పుట్టాలి? మగపిల్లోడు పుట్టాలి, మగపిల్లాడే కావాలంటాం. ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు పుట్టేసిన తర్వాత కూడా ఆడబిడ్డ ఇవ్వని పాస్టర్ గారు ప్రార్థన చేశారనుకోండి, మళ్ళీ వచ్చే వారం సన్నిధిలో కనిపించం మనం. కనపడతామా? అస్సలు కనపడం. మనకు మగపిల్లలు కావాలి. ఎందుకు కావాలి? ఎందుకు కావాలి? ఎందుకు కావాలంటే రేపటి రోజున వృద్ధాప్యం వస్తే వాడే ఓ ముద్దేస్తాడు అనుకుంటాం మనం. నా వంశం అభివృద్ధి పొందాలి అంటే, నా వంశోద్ధారకుడు రావాలి అంటే, నా వంశం వృద్ధి చెందాలి అంటే, మా ఇంటి పేరు ఉండాలి అంటే మగపిల్లాడే రావాలి. రేపు మాకు ఏదన్నా అయ్యింది అంటే నా కొడుకు చూసుకుంటాడు. రేపు నాకు ఏదన్నా కావాలంటే నా కొడుకుంటే కొండంత ఉన్నట్టంట. అంటే కొడుకు కావాలనుకుంటాం. ఏ ఆడపిల్లలు చూడరా? కానీ హన్న వృక్షం లేక వంశం వృద్ధి పొందుద్దని అడగట్లే. రేపటి రోజున వృద్ధాప్యంలో నన్ను నా భర్తను చూసుకుంటాడని అడగట్లా. ఇప్పుడు హన్న అడుగుతుంది కదా, బిడ్డ మగబిడ్డ పుట్టాడు అంటే నీ సన్నిధిలో పెరుగుతాడు, మగబిడ్డనిచ్చావు అంటే క్షౌరపు కత్తి రాకుండా నీ కోసం ఉంచుతానని మాటిచ్చేసింది. అందుకు అడుగుతుంది. అంటే పరిచర్య జరిగించడానికి నా కొడుకు కావాలయ్యా అని కోరుకుంటున్న తల్లి ఆవిడ అంత గొప్పగా కోరుకుంది. మనమైతే మా వంశం పెరిగిపోవాలని అడుగుతాం.